అయోధ్యాకాండము 7వ సర్గము. మందర అయోధ్యాలంకారమును జూచుట. ఎక్కడ పుట్టినదో తల్లిదండ్రులెవ్వరో ఎవ్వరికినీ తెలియనిదియు కైకేయికి బంధుజనులచే నీయబడిన దాసియు పొట్టకూటికై కైకను వీడక సేవించినదీయునగు మందర చంద్రుని వలె తెల్లనైన యొక్క మేడపైకెక్కి వేడుకతో నలువైపుల జూచెను. నీళ్లు చల్లుటచే తడిగానున్న వీధులను, వింతగొలుపునట్లు వెదజల్లబడిన పుష్పములను, తలంటుకొన్న జనులను, పందిళ్లను, జెండాలను, చేతులలో పువ్వుదండలు, పిండి వంటకములను ధరించి తిరుగుచున్న జనులను, శుభ్రముగానున్న దేవతాగృహములను, మంగళప్రదములై వినుటకింపుగానున్న వాద్యధ్వనులను గలిగి సంతుష్టులగు సకల జనులు గలదియై వేదనాదములు గలదై మిక్కిలి మదించిన గజములు నస్వములు గలదై వృషభముల ధ్వనులు గలదై మిక్కిలి అలంకృతమై యొప్పుచున్న అయోధ్యను జూచి మనస్సులో నాశ్చర్యపడినదై పట్టువస్త్రము గట్టుకొని సంతోషముతో వికసించిన ముఖము గలదియగు ఒక దాదిని చూచి ఇట్లు పలికెను. ఓ దాత్రిక, చెప్పుము. అద్దమునందు గోరిక గలదయ్యును నెక్కువ సంతోషముతో రాముని తల్లియగు కౌసల్య ప్రజలకు దానములేల చేయుచున్నది. ఓ రమణి, పట్టణమందలి ప్రజలెల్లరూ సంతోషమును పొందుచున్నారు. రాజైన దశరథుడు గొప్పనైన శుభకార్యమును దేనినైనను చేయుచుండెనా ఏమి? చెప్పుమన పొంగి పొరలుచున్న సంతోషముతో నుప్పొంగుచున్న శరీరముతో నా దాది కుబ్జతో నిట్లనెను. రాజు రేపు పుష్యమీ నక్షత్రమందు జితేంద్రియుడైన రాముని యువరాజుగా చేయును. ఆ మాటలు చెవిబడగానే కుబ్జ కోపముతో మండిపడుచు కైలాస సమానమైన మేడ నుండి దిగివెళ్లి పాపపు బుద్ధి గలదై హాయిగా పవ్వళించియున్న కైకతో నిట్లనెను. మందర కైకకు రామ పట్టాభిషేక వార్త చెప్పి దుఃఖించుట. కైకేయి లేలెమ్ము, మందమతి గలదాన కొంప మునిగినది. ఆపదయను సముద్రమున లోతుగా మునిగియు తెలియకున్నావు. భర్తచే తిరస్కరింపబడిన దాన దౌర్భాగ్యురాలా, వృధాగా సౌభాగ్యవతినని చెప్పుకొందువుగాని మండువేసవిలో నీటియందుండు జలము వలె నీ సౌభాగ్యము నేలగలియుచున్నది. నీవు వెర్రిదానవై రాజు సదా నీవు చెప్పినట్లా వినుననెడు దురభిప్రాయముతో విర్రవీగుచుందువు అని పరుషమైన మాటలను చెప్పుచున్న పాపపు తలంపులు గల మందరను జూచి మిక్కిలి వ్యధచెంది చిన్నపుచ్చుకుని కైక ఇట్లనెను. ఏడ్చినట్లున్న ముఖంతో దీనముగా నుంటివేళ ఇప్పుడు వచ్చిన కష్టమేమి అని మంచి మాటలతో కైక అడుగగా, మాట నేర్పరియగు మందర ఎర్రబడ్డ కన్నులు గలదై కైకేయరాజు కుమార్తెకు శుభమును రాఘవునకు అపకారము తన మనస్సులో తలంచినదై మిక్కిలిగా గన్నీరుగార్చుచు నామెతో నిట్లు చెప్పెను. ఓ వనిత, నీకు వినాశము జరుగుచున్నది. ఏమి చేసినను తప్పునట్లు లేదు. రేపు నీ భర్త శ్రీరాముని యువరాజుగా చేయుచున్నాడట. ఓ కైకేయి, దీనిని వినుటచే మిక్కిలి భయశోకములతో నిండిన మనస్సు గలదాననై నా శరీరము నిప్పులలో పొరలించినట్లగుటచే భరింపలేక నీ క్షేమమును గోరుదానను గనక తొందరగా నీకు చెప్పుటకై వచ్చి తిని. నీకు శోకము కలిగినా నాకు విపరీతమైన శోకము కలుగును. నీకు వృద్ధి కలిగినా నాకును వృద్ధి కలుగును, సందేహం లేదు.
ఓ నల్ల కలువల వంటి కనులుగలదాన, ఈ విషయమును తెలియనట్లుగా వినుము. పేరెన్నికైన రాజవంశమున నీవు పుట్టితివి. ఇట్టి దానవయ్యును ఈ గుట్టు తెలుసుకొనలేవైతివి. ఇంక మాటలతో నేమగును. రాజధర్మ రహస్యమెంత క్రూరమైనదో తెలుసుకొనలేవు గదా. నీ భర్త మాటలు ధర్మయుక్తంలే గాని భావం మాత్రము మిక్కిలి దారుణమైనది. పువ్వు తేనెలు చల్లునట్లున్న మాటలు కంఠం నుండి మాత్రమే తెలుసుకొనలేక నీ భర్తను మంచి మార్గమున నడుచువాడని తలంచి మోసపోతివి. దాని యొక్క చెడు ఫలితమే ఇంత ఘోరమై నిన్నిప్పుడు తాకినది. అచ్చిక బుచ్చికగా మాటలను చెప్పి నీ మెప్పు కొరకై వగలుపోచు నిచ్చట మెత్తని వానివలే నుండి అచ్చట కౌసల్యకు ఐశ్వర్యములనిచ్చుచున్నాడు. చుట్టములను జూచుటయను నెపము పెట్టి నీ కుమారుని దూరముగా పంపి తన పెద్ద భార్య కుమారుని రాజు దుష్టబుద్ధి అయి రేపే రాజును చేయబోచున్నాడు. ఉపేక్షించినచో శత్రువు సర్పము నెట్ల అపకారము చేయునో. ఓ తెలివి తక్కువ దాన, దశరథుడిప్పుడు నిన్ను నీ కుమారుని నట్లే చేసెను. ఓ చిన్నదాన, అపరిమితములైన సుఖపరంపరలను పొందినదాన, పాపాత్ముడును అనృతమును మనసులో దలుచువాడును నగు దశరథుడు రాముని భూమికి రాజుగా చేసినచో నీవును నీ బంధువులను చెడిపోకుందురా. అన్నింటను చాతుర్యము గలదానవు. ఆశ్చర్యముతో విశాలములైన కనులు గలదాన, నా మాటలు వినుము. నీ కుమారుని నిన్ను నన్ను కాపాడుకొనునకు ఉపాయము దలంపుము. నీకు మేలెట్లు కలుగునో ఆలోచించి చేయుటకిదే తగిన సమయం సుమా. మతి చెడి వేరు విధంగా చేసి చెడిపోవకమని మందర ఈ ప్రకారంగా తొందర పెట్టగా భర్తయను నెపముననున్న శత్రువని ఎరుగక మూడురాల తల్లివలే నతని హితము గోరుచూ సంచరించితివి. ఈ రాజును సర్పమును వలె తొడపై నిడుకొని లాలించితివి. పట్టాభిషేక వార్త చెప్పిన మందరకు కైక పారితోషికమిచ్చుట. సుందరమైన ముఖం గల కైకేయి మందర పలుకులను విన్నదై మిక్కిలి సంతోషముతో శారదారాత్రి అందుదయించిన చంద్రరేఖ వలె లేచెను. ఆనందముతో శరీరము పొంగగా మిక్కిలి ఆశ్చర్యముతో తాను ధరించిన మంచిదైన అలంకారమును తీసుకొమ్మని కుబ్జకిచ్చి ఆ లేడి వంటి కనులు గల కైకేయి ఆమెతో నిట్లనెను. మందర, నాకు పరమప్రీతికరమైన వార్తను ముందుగా నీవు చెప్పినందుకు నిన్ను మెచ్చుకొనుచున్నాను. నాకెక్కువ ఆనందం కలిగించునింతటి వార్తను చెప్పినందులకు నీకు తగురీతిన నింతకంటే మించినది ఏమివ్వవలెనో నీవాలోచించి నాకు చెప్పుము. ఆ శ్రీరామునకును భరతునకును నేమాత్రమైనను భేదము నెరగను. అందుచేత రాజు రామునకు పట్టాభిషేకం చేయుట వలన నా మనస్సు సంతోషింపకున్నా ఇంతకు మించి ఆనందమొసగగల వార్త చెప్పుట నీ తరమా? ఇంతకు మించిన వరమేదైనను కోరుకొమ్ము ఇచ్చెదను. అనగా అయోధ్యాకాండము 7వ సర్గము సంపూర్ణం.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.